ఒక 25 కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం. అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ 3,000 రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అవి మీకు ఈరోజు అందజేస్తాం. ఒక 25 కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం. అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ 3,000 రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అవి మీకు ఈరోజు అందజేస్తాం.